మీ అందరికీ ముందుగా సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు అండి. ఇక విషయానికి వస్తే నిన్న రాత్రి తిరుపతిలో జరిగిన తొక్కులాటలో ఒక 6 మంది చనిపోవడం జరిగిందండి. చాలా అంటే చాలా బాధాకరం. ఎక్కడైతే గోవింద గోవింద అని అర్ధనార్థాలు చేస్తామో అక్కడే ఇంత ఘటన, ఇంత దారుణం జరగటం చాలా అంటే చాలా బాధాకరం అండి. కానీ ఈ కూటమి పార్టీ నిర్లక్ష్యం వల్ల, ఈ కూటమి పార్టీ చేతకానితనం వల్ల, ఈ కూటమి పార్టీ నిర్లక్ష్యం వల్లే కేవలం ఈ ఘటన జరిగిందండి. టీటీడీ అధ్యక్షుడు ఏం చేస్తున్నాడండి? ప్రజలకు భద్రత కల్పించాల్సింది పోయి, ప్రజలకి అన్ని సౌకర్యాలు కల్పించాల్సింది పోయి, ఎక్కడా నోరు మెదపకుండా ప్రజలకు భద్రత కల్పించకుండా అశ్రద్ధతో వ్యవహరిస్తూ ఉన్నాడండి. దానికి ఇదే మూల్యం అండి. అరే ప్రజల మీద శ్రద్ధ పెట్టకుండా, ప్రజలకి సౌకర్యాలు కల్పించకుండా ఈ పోలీసుల్ని ఎక్కడికి పంపేశారండి అసలు? ప్రజలకి భద్రత కల్పించాల్సింది పోయి, ప్రజలకి అన్ని సౌకర్యాలు కల్పించాల్సింది పోయి, ప్రజల్ని లైన్లో పంపాల్సింది పోయి, ప్రజలకి ఒక్కొక్కరిగా లోనకు పంపాల్సింది పోయి, అంత గుంపులు గుంపులు ఒకేసారి వదిలేయడానికి కారణం ఏంటండి అసలు? ఈ మధ్యాహ్నం ఎప్పుడో కానీ ఒక పెద్ద ఆయన అంటా ఉన్నాడండి, ప్రజల ఫ్లోటింగ్ ఎక్కువ అవుతూ ఉందండి, ఇంకా జనం ఎక్కువ అయితే తోపులాటలు జరుగుతూ ఉంటాయి, ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడే తక్కువగా ఉన్నప్పుడే ఒక్కొక్కరిని ఒక్కొక్కరికి లోనకి పంపేస్తే బాగుంటుందండి. ఇక్కడ సౌకర్యాలు ఏమీ బాగోలేదు, ఇక్కడ అంతగా ఏమీ లేదండి, తినడానికి మేమే తెచ్చుకున్నాం, అన్నీ మేము తెచ్చుకున్నాం, మాకు టాయిలెట్ల సౌకర్యాలు కల్పిస్తే బాగుంటుందని చెప్పి ఒక పెద్ద ఆయన నిన్ననే చెప్పాడు. ఆ మనిషి మాట మనం నమ్ముంటమైతే ఈ రోజునాడు తిరుపతిలో ఇంత ఘోరం జరిగేది ఉండేది కాదండి. కేవలం ఈ కూటమి పార్టీ చేతకాని తలం వల్ల, ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి పార్టీ అశ్రద్ధ వల్ల, నిర్లక్ష్యం వల్లే ఈ రోజు నాడు తిరుపతిలో ఇంత ఘోరం జరిగిందండి. ఈ కూటమి పార్టీ వాళ్ళు 6గురిని పొట్టన పెట్టేసుకున్నారండి. అరే సినిమా ఈవెంట్లు ఏమన్నా రాష్ట్రంలో ఎక్కడైనా సినిమా ఈవెంట్లు జరిగినాయి అనుకోండి, ఆ సినిమా ఈవెంట్లకి కూటమి పార్టీ మంత్రులు వెళ్ళి భద్రత కల్పించడం వల్ల భద్రత లోపాలను పరిశీలించి ఓ పెద్ద హడావుడి చేసేస్తారు. సినిమా ఈవెంట్లు ఈ రాష్ట్రంలో జరుగుతామైతే మంత్రులు స్వయంగా ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగే స్థలానికి వెళ్ళి అక్కడ పరిశీలిస్తారండి. మరి నిన్న తిరుపతి వైకుంఠ ఏకాదశి భక్తుల ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది అని ఏ కూటమి పార్టీ మంత్రి అయినా ఎవడైనా ఎక్కడైనా ఏ మంత్రి అయినా నిన్న అక్కడికి వెళ్ళి ప్రజల విషయంలో, భద్రత విషయంలో ఎక్కడైనా మంత్రి వెళ్ళి చూసారా? అరే ప్రజలు ఇబ్బంది పడతారు, మనం అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి ఏ మంత్రి అయినా కానీ నిన్న తిరుపతికి వెళ్ళి పరిశీలించారా ఆ స్థలాలని?
అంటే సినిమా వాళ్ళు అయితే భద్రత కల్పిస్తారు, సినిమా ఈవెంట్లు అయితే భద్రత కల్పిస్తారు, కానీ సామాన్యమైనటువంటి ప్రజలు దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడిని మనస్ఫూర్తిగా చూసుకుందాం, దేవుడిని మనస్ఫూర్తిగా ఆరాధించుకుందాం అనే చోటన మాత్రం ప్రజలకి భద్రత ఉండదండి. ఈ బిఆర్ నాయుడు ఏం చేస్తా ఉన్నాడండి అసలు? టీటీడీ పదవికి రాజీనామా చేసి పారదప్పండి మీరు. కేవలం మీ చేతకంతాలం వల్ల ఈ రోజు నాడు ఆరుగురిని పొట్టను పెట్టుకున్నారు మీ కూటమి పార్టీ వాళ్ళు. ఇదే విషయం కనుక మా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఇదే మా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరుగు ఉంటుమైతే ఆగు పువ్వు తెలియన ప్రతి ఒక్కడు కూడా న్యూస్ అనలిస్టులు అయిపోతూ ఉంటాడు. ప్రతి ఓడు ఏదో మాట అంటాడు, ప్రతి సన్నాసి సనాతన ధర్మ సంరక్షకుడు అయిపోతాడు. మా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి గోలటేసిన ఇప్పటికి ఇంటర్నేషనల్ న్యూస్ అయిపోనండి ఇది మా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరిగి ఉంటూ అయితేనే. మా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరగలేదు కాబట్టి కూటమి పార్టీ వచ్చాక కూటమి ప్రభుత్వంలో జరిగింది కాబట్టి ఎవడో మాట్లాడలా. ఈ ఐటీడీపీ వాళ్ళు కానీ ఎవడో కానీ, ఈ రాజేష్ మహాసేన గారు ఎక్కడ పోయాడండి? ఈ టీడీపీ ఐటీడీపీ బ్యాచ్ అంతా, సోషల్ మీడియా బ్యాచ్ అంతా ఎక్కడ పోయిందండి ఈ రోజు నాడు? సిగ్గు శరం ఉండాల. ఈ కూటమి పార్టీ నిర్లక్ష్యం వల్లే కదా పోయినసారి విజయవాడ వరదల్లో మునిగిపోయింది. మళ్ళీ అదే కూటమి పార్టీ నిర్లక్ష్యం వల్లే కదా నిన్న తోపులాట్లో 6 మంది చనిపోయింది. దీనికి బాధ్యులు ఎవరండి అసలు? ఎవరినైనా అనాలి, ఎవరినైనా నిందించాలి అసలు? ఇగో జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్తున్నారంటే చాలండి, అక్కడి నుంచి పేషెంట్లు తీసుకెళ్ళిపోతున్నారండి ఇప్పుడు మళ్ళీని. ఇది ఎక్కడ అన్యాయం అండి అసలు? అసలు జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి వస్తున్నాను అని అంటే చాలండి, ఉటా ఉట్టిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తిరుపతికి వెళ్ళిపోయారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి వెళ్తున్నారంటే చాలండి, పేషెంట్లు తోపులాట్లో గాయపడిన వాళ్ళని తీసుకెళ్ళిపోతా ఉన్నారండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఇలా జరుగుతుందైతే ఐటీడీపీ వాళ్ళు పిచ్చి కుక్కల్లాగా రెచ్చిపోయేవాళ్ళు సోషల్ మీడియాలో. ఇప్పుడు ఎవడో మాట్లాడలేదు, నోరు మెదపట్లేదు. ఇప్పుడు మీ సనాతన ధర్మ సంరక్షకుడు ఎక్కడికి పోయాడు? బిఆర్ నాయుడు అమ్మటే టీటీడీ చైర్మన్ పదవికి రాజీనామా చేయాలండి. ఆయన నిర్లక్ష్యం వల్లే ఇంత పెద్ద దారుణం జరిగిందండి. ఎక్కడైతే గోవింద గోవింద అని అనటం అంటే, ఎక్కడైతే గోవింద గోవింద అని అంటామో అక్కడే ఇంత ఘటన జరిగిందండి. కోవిడ్ జగన్ వల్లే వచ్చింది. ఇలాగే ఏడుస్తారు. ఇక ఏం చేసినా ఏం చేయనా పోయిన ప్రాణాలను అయితే మనం తీసుకురాలేమండి. పక్కన తెలంగాణలో ఒక ప్రాణానికి 2 కోట్ల విలువ. ఇప్పుడు చనిపోయిన కుటుంబాలకి ఈ కూటమి పార్టీ ఏ విధంగా ఆదుకుంటుందో, చనిపోయిన కుటుంబాలకి ఏ విధంగా ఈ కూటమి పార్టీ వాళ్ళు అండగా ఉంటారో చూద్దామండి.
అయ్యా మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరిగి ఉంటే అయితే మట్టుకి గోలటేసిన చచ్చిపోను, కింద మీద పడి దొర్లేసిన జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడ్చేసిన ఈ కూటమి పార్టీ వాళ్ళు అందరూ. ఈ రోజు నాడు ఒక్క మంత్రి కానీ ఒక్క ఎమ్మెల్యే కానీ ఈ తిరుపతిలో జరిగిన ఘటన కోసం ఎవడైనా మాట్లాడుతున్నాడండి అసలు? ఎక్కడైనా ప్రెస్ మీట్లు పెట్టి నోరు మెదుపుతున్నారా అసలు? మాట్లాడరు. ఎందుకంటే జరిగింది కూటమి పార్టీలో కాబట్టి. ఇదే మన పవన్ కళ్యాణ్ గారు అయితే ఏపాటికి పొలోమని జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరుగుంటమైతే పొలోమని గోలడేహిన పొలోమని అవి బాబోయ్ మామూలు కాదు, గుండ్లు బాధేసుకున్నా. అదే చంద్రబాబు నాయుడు గారు జైల్లో వేస్తున్నాం అంటే జైల్లో పెడుతున్నారు అని అనగానే అర్ధరాత్రి రోడ్ల మీదకి వచ్చేసి దొర్లేసి పెద్ద డ్రామా చేసేసారు కదా. మరి ఈ రోజు నాడు మీ కూటమి పార్టీ అధికారంలో ఉన్నప్పుడే, మీ కూటమి పార్టీ ఉన్నప్పుడే కదా తిరుపతిలో ఇంత ఆరుగురిని పొట్టన పెట్టేసుకున్నారు. మరి ఇప్పుడు మీరు ఏ సన్యాసం చేస్తారు, ఎన్ని గుడిమెట్లు కడుగుతారు, ఏ మాల ధరింతారో చెప్పాలండి. మరి పాలన ఏదైనా జరిగింది మీ పార్టీలోనే, మీ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా ఈ ఘటన జరిగింది. సో ఖచ్చితంగా దీనికి ఖచ్చితంగా బాధ్యత కూటమి పార్టీదేనండి. మరి ఒక్కడు మాట అట్లా ఐటీడీపీ వాడు కానీ ఎవ్వడు కూడా ఒక్కడు మాట అట్లా <laughs> చూడాలి, ఒక్కడు మాట అట్లా ఐటీడీపీ వాడు ఒక్కడు కూడా ప్రెస్ మీట్లు పెట్టట్లా, సోషల్ మీడియాలో ఒక్కడు కూడా మాట అట్లా ఈ ఘటన గురించి. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరిగి ఉంటే గుడ్డలు చింపేసుకునేవాళ్ళు వీళ్ళందరూ. పొలమని గోలెడేసి అరిచేసిన, అదిగో జగన్మోహన్ రెడ్డి గారి పాలన జరిగిపోయింది, అదిగో జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఇది జరిగిపోయింది అనుకుంటా పొలమని పెద్ద ఇదైపోను. అరే పోలీసులను అక్కడ పెట్టాలి, పోలీసులు చూస్తే ఎవరైనా భయపడతారు, కానీ పోలీసులు ఉంటే అరే ఒక్కొక్కరిని పంపితే బాగుంటుంది, ఫ్లోటింగ్ తక్కువ ఉన్నప్పుడే జనాల్ని అక్కడ లోనకి పంపితే బాగుంటుంది అనే ఆలోచన లేకుండా ప్రజలకు భద్రత కల్పించడం పోయి ఒకేసారి గేట్లు తెరిచేస్తే గుంపుగా వెళ్ళిపోతే ఏముంటుందండి ఇప్పుడు? అలాగే తోపులాట్లు చచ్చిపోతారు ఇప్పుడు. మరి ఇప్పుడు ఎవరిని లోపడేయాలండి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని వేయాలా, పవన్ కళ్యాణ్ గారిని వేయాలా, లేకపోతే బిఆర్ నాయుడిని వేయాలా, లేకపోతే ఎవరిని వేయాలి చెప్పండి లోపల ఈసారి? అయ్యా సంజయ్ థియేటర్లో తోపులాటలు జరిగిపోతే అల్లు అర్జున్ గారిని లోపలేశారు కదా, మరి ఈరోజు ఇక్కడ తోపులాటలో ఆరుగురు చనిపోయారు కదా, మరి లోపల ఎవరిని వేయాలో మీరే చెప్పండి మరి. అంతే బ్రో, అంతే. నిన్న మొత్తం పోలీసులు అందరూ అక్కడికే తీసిపోయారు, ఇక్కడ పెడితే ఏమైందండి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వస్తున్నాను అనగానే అక్కడి నుంచి పేషెంట్లు తీసుకెళ్ళిపోతా ఉన్నారు. మరి ఎందుకు అంత భయం, ఎందుకో అంత ఇది జగన్మోహన్ రెడ్డి గారు అంటే? జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వస్తున్నాను అని అనగానే చాలు తిరుపతికి బయలుదేరిపోయారు వీళ్ళిద్దరూ, డిప్యూటీ సీఎం సీఎంని. అరే పోలీసులకి ఎక్కువ పెట్టి భద్రత కల్పించాలని తెలియదా అండి? ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు, ఎప్పుడూ లేదు. ఈ కూటమి పార్టీ వచ్చాకే జరిగింది, ఈ సంవత్సరమే జరిగింది. మరి హోంమంత్రి గారు పోలీసుల్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు ఏం అర్థం కావట్లేదండి. వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం పోలీసులు వాడుతున్నారు, లేకుంటే ప్రజల శ్రేయస్సు కోసం ప్రజల భద్రత కోసం పోలీసుల్ని ఉపయోగించుకుంటున్నారు, ఏం అర్థం కావట్లేదండి. మరి జగన్ గారితో కంపారిజన్ ఎందుకంటే అండి, ఇదే ఘటన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగి ఉంటూ అయితే ఈ కూటమి పార్టీ వాళ్ళు రియాక్షన్ ఎట్లుండేదండి అసలు? ఈ డిప్యూటీ సీఎం ఆగేవాడా, ఈ సీఎం ఆగేవాడా, లోకేష్ అసలు ఉండేవాడా, అనిత అసలు ఉండేదా? మీరు చెప్పండి అసలు ఐటీడీపీ వాళ్ళు ఎంత ఎలా రెచ్చిపోయేవాళ్ళు అండి అసలు? ప్రతి ఓడు ఆగు ఇక తెలియని ప్రతి ఓడు కూడా న్యూస్ అనలిస్టులు అయిపోతూ ఉంటారు. మరి ఈ రోజునాడు ఎందుకు మాట్లాడలేదని అడుగుతా ఉన్నామండి. మరి ఎందుకు మాట్లాడలేదు ఐటీడీపీ వాళ్ళు అని అడుగుతూ ఉన్నామండి. మరి మేము అంటే ఆయనది ఒకటి ఈయన ఒకటా అని అడుగుతూ ఉన్నామండి, అంతకుమించి ఏమీ లేదండి. ఏది ఏమైనా కూటమి పార్టీ నిర్లక్ష్యం వల్లే ఈ రోజునాడు ఇంత బాధాకరమైన విషయం జరిగిందండి. ఆ కుటుంబాలకి ఈ కూటమి పార్టీ ఏ విధంగా అండగా ఉంటుందో, ఆ కుటుంబాలకి ఏ విధంగా ఈ ప్రభుత్వం సాయం చేస్తుందో చూడాలండి. మరి మర్చిపోయాను బ్రో, ఎంఎస్ఆర్ మరి TV5 మూర్తి, వైజాగ్ మూర్తి ఈ ఎక్కడ కనిపించట్లా. ఆ TV5లోని ఈ ఏబిఎన్లోని అసలే ఈ న్యూస్ ఎక్కడ రావట్లా. చంద్రబాబు నాయుడు వెళ్ళినప్పుడుది, ఆ పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడుది తప్ప ఆ తొక్కిసలాట్లో ఏం జరిగింది, ఎలా జరిగింది అన్నది మాత్రం రావట్లా. అంతే పోయా మోసం ఎరుపప్పులం అయిపోయాం. నిన్న అంతే మోడీ వచ్చినప్పుడు మాకు మా రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమండి, మాకు మా స్టీల్ ప్లాంటే ముఖ్యమండి, దాన్ని ప్రైవేటీకరణ చెయ్యొద్దని అని చెప్పి ఈ చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఏమని చెప్పారండి మోడీ వచ్చినప్పుడు? ఆ మోడీ గారికి భజన చేయడమే సరిపోయింది. నిన్న సాయంత్రం మోడీ గారికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం భజన చేయడం, ఆ రాత్రి రాత్రి తిరుపతిలో ఇలా తొక్కిసలాట్లో 6 మంది చనిపోవడం.
ఎట్లానే ఉంటుందండి. కొంచెం ప్రజల మీద శ్రద్ధ పెట్టి ప్రజల్ని కంటికి రెప్పలాగా చూసుకోవాల్సింది పోయి ప్రజల్ని గాలికి వదిలేసేసి ఎన్నికల ముందప్పుడు ఏం మాట్లాడారో, ఎన్నికల తర్వాత మీ కూటమి పార్టీ ఏం చేస్తుందో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు వెళ్ళిపోతే ఏం ప్రయోజనం అండి? తెలంగాణలో చనిపోతే మనిషి ప్రాణానికి 2 కోట్లు, 2 కోట్లు విలువ, 2 కోట్లు. మరి ఈ చనిపోయిన వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఎంత ప్రకటిస్తుందో చూడాలండి. మరి వాళ్ళ కుటుంబాలకి ఈ ప్రభుత్వం ఏ విధంగా అండగా ఉంటుందో చూడాలండి. మరి ఆ కుటుంబాలని ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటుందో. పోయిన ప్రాణం మనం ఎలాగో తీసుకురావాలంటే కనీసం ఆ కుటుంబానికి అండగా ఉండి ఆ కుటుంబానికి తోడుగా ఈ ప్రభుత్వం ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నామండి. దేవుడితో ఆటలాడొద్దు, దేవుడితో ఆటలాడొద్దు, దేవుడితో ఆటలాడొద్దు అని చెప్తే అసలు వినలేదండి ఈ కూటమి పార్టీ వాళ్ళు. దేవుడి లడ్డూలో కల్తీ జరగకపోయినా కల్తీ జరిగిందని సృష్టించి అబద్ధాలు ఆడి దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగేసిందండి ఈ కూటమి పార్టీ. దానికి మూల్యం ఇప్పుడు చెల్లించుకుంటా ఉన్నామండి. దేవుడితో ఆటలాడితే, దేవుడిని రాజకీయాల్లోకి లాగితే ఏ విధంగా ఉంటుందో చూసాం కదా. దేవుడు ఉగ్రం అలా ఉంటుందండి. మరి ఒక్కరు మాట్లాడట్లా. ఐటీడీపీ వాళ్ళు ఏమైపోయారు, జనసేన వాళ్ళు, ఈ రాయపాటి అన్న ఏమైపోయింది, రాజేష్ మహాసేన గారు ఏమైపోయాడు, ఈ తెలుగుదేశం న్యూస్ అనలిస్టులు ఎక్కడికి పోయారు, ఐటీడీపీ వాళ్ళు ఎక్కడికి పోయారు, సనాతన ధర్మ సంరక్షకుడు ఎక్కడికి పోయాడు ఈ రోజు నాడు, ఎక్కడికి పోయాడు చెప్పండి. లడ్డూలో కల్తీ జరగకపోయినా జరిగిందని గుడిమెట్లు ఒక మాల వేసుకున్నారు కదా. మరి ఇప్పుడు ఏ మాల వేసుకుంటారో, మరి ఎన్ని గుడిమెట్లు కడుగుతారో మరి మీరే చెప్పాలండి. మరి దేవుడితో ఆటాడొద్దురా బాబు అంటే అసలు ఏమలా, దేవుడికి తిక్కరైతే ఇలానే ఉంటది. పట్టుకుని ఊగుతున్నాడు, అట్లానే ఉంటదన్నా. ఏదో ప్రజలకు చేసేస్తామంటే గుడ్డిగా నమ్మేసి జనాల్ని ఇది చేసేసారు. ఈ అనిత, రాయపాటి అనిత గారు హోమ్ మినిస్టర్ ఉండి ప్రజలకి భద్రత పోలీసులు అక్కడ ఎక్కువ పెట్టి, బాబు ఈ రోజు తెలుసు కదా ప్రతి సంవత్సరం జనాలు అక్కడికి వస్తారని తెలుసు కదా, ఒక్కొక్కరినే ముందలు పంపించడం మానేసి ఒక్కొక్కరిగా తక్కువ జనం ఉన్నప్పుడే పంపించుకుంటే బాగుంటుంది కదా.
మొత్తం అందరూ వచ్చేసాక, మొత్తం అందరూ ఒకేసారి ఏకమైపోయాక, గుంపుగా మొత్తం అందరూ వచ్చేసినప్పుడు ఒకేసారి డోర్లు తీసేస్తే ఎట్లా ఉంటుందండి? ఉక్కిరిబిక్కిరి అయిపోతారు జనాలు. ఉక్కిరిబిక్కిరి అయిపోయి ఇలాగనే తొక్కిసలాటలో చనిపోతారు జనాలు. అంతే అంతే బ్రో. గంజాయి అమ్ముకునే వాడికి టీడీపీ చైర్మన్ అన్నీ కాదు, ఆడి అమ్మటే రాజీనామా చేసి పారదొబ్బాలి ఆ చైర్మన్. కేవలం ఈ కూటమి పార్టీ నిర్లక్ష్యం వల్లే మొదట్లోనే విజయవాడ వరదల్లో మునిగిపోయింది. మళ్ళీ ఈ కూటమి పార్టీ నిర్లక్ష్యం వల్లే ఈరోజు తిరుపతి తొక్కిసలాటలో 6 మంది చనిపోవడం జరిగింది. ఎవ్వరు ఏమనుకున్నా కానీ ఇదే వాస్తవం అండి. కేవలం కూటమి పార్టీ చేతకానితనం వల్ల, కూటమి పార్టీ నిర్లక్ష్యం వల్లే ఈ ఘటన జరగడం, ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగిందండి. ఎవడు ఎవ్వరు ఎవడు ఎవడు మాట్లాడట్లే. IT డిపోలు కానీ ఎవ్వరు అసలు మాట్లాడట్లే, ఒక్కడు మాట్లాడట్లే. మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళి ఒక ఇద్దరు కుర్రోళ్ళు చనిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఒక డిప్యూటీ సీఎం ఎవ్వరు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ కుటుంబానికి ఓదార్చే ప్రయత్నం చేయలేదు. మొన్న ఈవెంట్కి వెళ్ళి ఇద్దరు కుర్రోళ్ళు వచ్చి చనిపోతే యాక్సిడెంట్లో, దాని గురించి ఎవడో మాట్లాడటం. ఈ తొక్కేసిలాట్లో చనిపోతే ఒక్కడు కూడా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడటం. కూటమి పార్టీలో ఏం జరిగినా కానీ ఎవడో మాట్లాడట. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంత గీతపడినా ఇంత ఏం జరిగినా కానీ పెద్ద గుండ్లు బాధేసుకుని రోడ్లు తుడిచేస్తూ ఉంటారు జనాలు. జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్తున్నారంటే చాలు అంతే, వచ్చేసింది జనం మొత్తం ఊగిపోతున్నారు ఎవడికాడే. అక్కడి నుంచి పేషెంట్లు తీసుకుపోతున్నారట. అక్కడి నుంచి దెబ్బకు హుటాహుటిన డిప్యూటీ సీఎం, సీఎం దెబ్బకు తిరుపతి పారిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే చాలు, వెళ్తున్నానంటే చాలండి, జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి వెళ్తున్నానంటే చాలు దెబ్బకు పారిపోయారు ఎమ్మటే.